Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంక్రాంతి కానుక పన్నెండవ PRC, IR మరియు డిఏ అతి త్వరలోనే మరో క్యాబినెట్ మీటింగ్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అవుట్ రేట్గా టీడీపీ కూటమిని సమర్థించారు. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు రావడం అనేది కూడా పెద్ద కోరికగా వైసీపీ ప్రభుత్వంలో అయిపోయింది. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతోంది. అయితే ఈ ఏడు నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉద్యోగులను బాగానే చూసుకుంటున్నారు. వారి కోరికల చిట్టా సంగతి పక్కన పెడితే ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు వారికి అందుకునేలా చూసుకుంటున్నారు. అయితే ఇది కొన్ని డిపార్ట్మెంట్ల వారికి పరిమితం అవుతుంది. ఇక తమకు కొత్త PRC వేయాలని, దానికంటే ముందు ఇంటీరియం రిలీఫ్గా కొంత మొత్తం ప్రకటించాలని వారు కోరుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా ఆరేడు డిఏ బకాయిలు ఉండిపోయాయని, వాటిలో కొన్ని అయినా మంజూరు చేయాలని వారు కోరుతున్నారు. సంక్రాంతి కానుకగా ఒకేసారి రెండు డిఏ బకాయిలను చంద్రబాబు ప్రకటించనున్నారు అని అంటున్నారు. దీంతో కొత్త ఏడాదిలో పెద్ద పండుగ ముందు ఉద్యోగులకు ఇది బంపర్ ఆఫర్గానే చూస్తున్నారు. అదే సమయంలో అలాగే వేతన సవరణ సంఘం PRC, మధ్యంతర భృతి ఐఆర్లపై కూడా సానుకూలంగా చర్చించేటువంటి అవకాశం ఉందని తెలుస్తోంది. మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు వీటి మీద కీలక నిర్ణయాలు తీసుకుంటారని అంటున్నారు. దాంతో ఉద్యోగ వర్గాల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. మొత్తం మీద చూస్తే పెద్ద పెద్ద వరంగా ఉన్నటువంటి పెద్ద వర్గంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఉద్యోగుల విషయంలో కూటమి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని ఉద్యోగ పెన్షన్లు అయితే ఆశిస్తున్నారు. కాబట్టి ఈసారి క్యాబినెట్ మీటింగ్ ఈ నెల పదిహేడవ తారీఖున ఉంటుందని, ఇవన్నీ కూడా చర్చకు వస్తాయని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే అంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.